Welcome to D Y News.
అధికారుల సమన్వయంతో సమర్థవంతంగా విధులు నిర్వహించాను కలెక్టర్ రాజర్షి షా. మంగళవారం మెదక్ జిల్లా ఐడిఓసి కార్యాలయంలో మెదక్ జిల్లాలో పనిచేసి ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్గా బదిలీపై వెళ్లిన రాజర్షి షా అదనపు కలెక్టర్లు వెంకటేశ్వర్లు, రమేష్ అధ్యక్షతన జిల్లా అధికారుల సమక్షంలో కలెక్టర్ ఆత్మీయ వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. ముందుగా వివిధ శాఖల అధికారులు పదమూడు నెలల పాటు జిల్లా కలెక్టర్తో పనిచేసిన విధానాన్ని, సమర్థవంతమైన పాలనను వారి మాటల ద్వారా వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా వీడ్కోలు సన్మాన గ్రహీత ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ అధికారులు ఈ ఆత్మీయ వీడ్కోలు సమావేశం ఘనంగా ఏర్పాటు చేసిన అదనపు కలెక్టర్లు వెంకటేశ్వర్లు, రమేష్కు జిల్లా అధికారులకు అభినందనలు తెలిపారు. జిల్లా కలెక్టర్ బాధ్యతలు చేపట్టిన నాటి నుండి అందరి శాఖల సమన్వయం చేసుకుంటూ జిల్లాలో ఏడుపాయల జాతర, కొత్త కలెక్టరేట్ ప్రారంభోత్సవం, చీఫ్ జస్టిస్ పర్యటన, శాసనసభ ఎన్నికల్లో ఓటరు నమోదులో ఉన్నత సేవలు అందించారని, ప్రజావాణి కార్యక్రమంలో ప్రజా సమస్యలపై స్పందిస్తూ జిల్లాను ప్రథమ స్థానంలో నిలిపేందుకు జిల్లా యంత్రాంగం అందించిన సహాయ సహకారాలు మరవలేనివని చెప్పారు. విద్యా వైద్యం సమపాళ్లలో అందించినప్పుడే మంచి సమాజాన్ని నిర్మించవచ్చని, వైద్యపరంగా ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందుతున్నాయని, విద్యాపరంగా ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని, క్షేత్రస్థాయిలో పాఠశాలలో ప్రత్యేక అధికారులు పర్యటించి విద్యార్థులకు అందుతున్న విద్యా ప్రమాణాలను, సదుపాయాలను పరిశీలించాలని చెప్పారు. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని జిల్లాలో సమర్థవంతంగా అమలు చేసేందుకు జిల్లా అధికారులు తీసుకుంటున్న చర్యలు హర్షించదగ్గ విషయమని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ పి బాలస్వామి, అదనపు కలెక్టర్ రెవెన్యూ వెంకటేశ్వర్లు, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు Ramesh, Z P C E O Ellaiah, D R D A P D Srinivasarao, additional S P Mahender, municipal chairman Chandrapal, T N G Os president Donthi Narender, T N G Os ఉపాధ్యక్షులు Rajesh Kumar, D C H O P Chandrasekhar, A D mines Jayaraj, జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి, జిల్లా అధికారులు, పాత్రికేయులు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సో ఈ పరిచయంలో ఆ, తనతో పాటు జర్నీలో చాలా విషయాలు నేర్చుకున్నాను. ఆ, తర్వాత నేను వచ్చిన కొద్ది కాలంలో అయినా కానీ ఈ రెండు నెలల్లో జిల్లా కలెక్టర్ గారు పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ లేదా ఇతర డిపార్ట్మెంట్లకు కానీ చేసినటువంటి సేవలను మీ ఉద్యోగులందరూ చెప్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఇందుకోసం జిల్లా కలెక్టర్ గారు మా పోలీస్ వ్యవస్థతో కూడా చాలా సౌమ్యంగా, I mean law and order పరిరక్షణలో చాలా సభలో మేము కూడా వారికి ఈ లా అండ్ ఆర్డర్ విషయాల్లో చేదోడు వాదోడుగా ఉంటూ జిల్లా జిల్లాను శాంతి భద్రతల విషయంలో కాపాడుకుంటూ వారికి సహకారం అందించడం జరిగింది.
బట్ ఈరోజు నేను వచ్చిన రెండు నెలలకే మన జిల్లా కలెక్టర్ గారు ట్రాన్స్ఫర్ అయ్యి ఆదిలాబాద్ వెళ్ళడం, సో ఈ రెండు నెలల్లో కలిసి చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ నుంచి బదిలీపై వెళ్ళి ఆదిలాబాద్లో కూడా చక్కటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని ఎల్లవెల్లలా ఆరోగ్య ఆరోగ్యంగా జీవిస్తారని సందర్భంగా కోరుతున్నాను.
ఇక్కడికి వచ్చిన అందరూ జిల్లా అధికారులు పేరు పేరుతో print media, print and electronic media వారందరికీ, అందరూ మండల్ లెవెల్ అధికారులు, గ్రామ పంచాయత్ లెవెల్ అధికారులు, మనం ఇక్కడికి వచ్చిన ఎంఆర్ఓస్లు, ఎంపీడీఓలు, డిటీలు, తర్వాత ఇంకా కూడా చాలా అధికారులు, women and child welfare department సంబంధించిన అధికారులు ఉన్నారు, డిఆర్డిఏ సంబంధించిన అధికారులు ఉన్నారు, పంచాయత్ సెక్రటరీస్ కూడా వారి సంఘం కూడా ఇక్కడ వారు కూడా హాజరయ్యారు. సో వారందరికీ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు మొత్తం కలెక్టరేట్ స్టాఫ్ కూడా కలెక్టరేట్ స్టాఫ్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మా మా అందరూ సీసీలు, తర్వాత గన్మెన్లు, అటెండర్లు వారందరూ కూడా పాల్గొంటున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయితే ఇందాక మీరు చెప్పారు కొన్ని మాటలు, నాకు తెలిసిన వరకు ఈ అందరూ కలెక్టర్లో ఇలానే క్వాలిటీస్ ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే కలెక్టర్ జాబ్ అంటే ఆ జాబ్ లో అన్ని డిపార్ట్మెంట్స్ తో సమన్వయం చేయాలి అంటే ఖచ్చితంగా ఎన్ని క్వాలిటీస్ ఒక కలెక్టర్ లో ఉండాలి. సో మన రాష్ట్రంలో ఉన్నా కూడా అందరూ కలెక్టర్స్ లో ఈ క్వాలిటీస్ తో పాటు ఇంకా కూడా మంచి క్వాలిటీస్ ఉన్నాయి. కానీ మీరు మా ప్రేమంతో ఇవి అంతా చెప్పారు కాబట్టి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్ళీ కొద్ది రోజు తర్వాత మనకి కొత్త కలెక్టరేట్ కూడా ఇనాగ్రేషన్ చేయడానికి అప్పుడు అవకాశం వచ్చింది. దాంట్లో కూడా అందరూ, ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తామంటే ఒక జిల్లా అధికారులు కానీ ఒక కలెక్టర్ కానీ ఆయన పెద్ద ఏం చేయలేకపోతారు. సో ఆయనకి అంత టీమ్ స్పిరిట్ ఉండాలి. టీమ్ స్పిరిట్ ఉండాలి అంటే ఆయన దగ్గర ఉన్న ఇక్కడ జిల్లా లెవెల్లో పైన స్థాయి అధికారులు, అడిషనల్ కలెక్టర్స్ కావచ్చు, డిఆర్ఓ గారు కావచ్చు, తర్వాత జిల్లా అధికారులు కావచ్చు, మండల అధికారులు కావచ్చు, వారందరూ సహకరిస్తేనే ఏదైనా కార్యక్రమం సక్సెస్ఫుల్ అవుతాయి. కాబట్టి మీరు మాకు పదమూడు నెలల్లో ఏమైనా పని చెప్పినా వంద శాతం మీరు మాకు సహకరించారు కాబట్టి ఆ నమ్మకంతో, ఆ ప్రేమంతో కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ పదమూడు నెలలో ఈ జిల్లాలో వచ్చిన తర్వాత చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఫస్ట్ కార్యక్రమం, మొదటి కార్యక్రమం, ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున జాతర నేను ఇక్కడ ఇప్పటి వరకు మా కెరియర్లో చేయట్లేము. సో ఫస్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏడుపాయల జాతర చాలా సక్సెస్ఫుల్ గా బ్రహ్మాండంగా కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్క అధికారులు, సో దాంట్లో కూడా జిల్లా లెవెల్ అధికారులు కావచ్చు, మండల్ లెవెల్ అధికారులు కావచ్చు, గ్రామ పంచాయత్ లెవెల్ అధికారులు కావచ్చు, మున్సిపల్ అధికారులు కావచ్చు, అందరూ చాలా బ్రహ్మాండంగా మాకు సహకరించారు. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా చాలా బ్రహ్మాండంగా సహకరించారు. ప్రజాప్రతినిధులు కూడా చాలా బ్రహ్మాండంగా సహకరించారు. కాబట్టి చాలా మంచిగా మూడు రోజుల్లో మనం ఏడుపాయల జాతర కూడా బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవ ఎస్పీ గారు డాక్టర్ బాలస్వామి గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, అందరూ జిల్లా అధికారులకి, టిఎన్జిఓస్ సంఘం అధ్యక్షుడు నరేంద్ర గారికి, సెక్రటరీ రాజ్ కుమార్ గారికి, ఇందాక ట్రెసా ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు మహేందర్ గారికి అండ్ చరణ్ గారికి, ట్రెసా అందరూ మెంబర్స్కి.